నాకు బాగా గుర్తుంది, నా సెవెంత్ క్లాస్లో మా సైన్స్ సారు మా క్లాస్ వాళ్ళందరికీ ఒక క్వశ్చన్ వేశారు, మీరు పెద్ద అయ్యాక ఏం అవ్వాలనుకుంటున్నారు అని. ఒకరి తర్వాత ఒకరు నిల్చొని వాళ్ళకి నచ్చింది చెప్పేవాళ్ళు. ఒకరు టీచర్ అని, ఒకరు డాక్టర్ అని, ఒకరు పోలీస్ అని. కానీ నేను మాత్రం అప్పటి నుంచే I want to become an actress అని చెప్పేదాన్ని. మనకంత సీన్ లేదనుకోండి, కాకపోతే ఒక కోరిక అన్నది ఉంటది కదా. నేను సుమన్ టీవీ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు కూడా నేను ఈ స్టోరీ వాళ్ళకి చెప్పాను. కానీ మన తెలుగు వాళ్ళకి ఈ ఇండస్ట్రీలో అవకాశాలు చాలా తక్కువ అనేసి అంటూ ఉంటారు. అసలు ఎందుకు అవకాశాలు ఇవ్వరో తెలియదు, కానీ మన వాళ్ళు కూడా చాలా బాగా యాక్టింగ్ చేస్తారండి. అంత బాగా యాక్టింగ్ నాకు రాదనుకుంటా, అందుకే నేను అక్కడి వరకు వెళ్ళలేకపోయాను. ఏదైతేనేం నన్ను గుర్తించే ఐదు లక్షల నలభై వేల మంది జనాలున్నారు, ఇది సరిపోదా నాకు? అవును, ఏంటి ఇంతకి తెగ కలిపేస్తున్నానని అనుకుంటున్నారా? సింపుల్ గా మటన్ గ్రేవీ కర్రీ చేసేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటదండి ఇలా చేస్తే. మటన్ ముక్కల్ని నీట్ గా కడుక్కొని అందులో కారం, ఉప్పు, పసుపు, ధనియా పొడి, పెరుగు వేసుకుని బాగా కలుపుకొని ఒక అరగంట సైడ్ కి పెట్టేయాలి. ఆయిల్లో ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసి అందులో సగం ఆనియన్స్ మిక్సీ జార్ లో వేసి ఆ మిక్సీ జార్ లో టమాటా, ఆరేడు కాజు వేసి గ్రైండ్ చేసుకోవాలి. కుక్కర్ లో మిగిలిన ఆనియన్స్, లవంగా, చెక్క, యాలకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అందులో మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ అయితే వేసి బాగా మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలాగే ఉంచేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం గ్రైండ్ చేసిన పేస్ట్ ని అందులో వేసేసి ఒక టెన్ మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత కావాల్సినంత వాటర్ వేసేసి ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వస్తే చాలు. నేను వేసుకున్న శారీ చాలా కంఫర్ట్ గా ఉంది, ఈజీగా క్యారీ చేయొచ్చు. మీకు కావాలంటే ఇక్కడ ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి. ఫైవ్ విజిల్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే అబ్బబ్బబ్బా, ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇంతకీ నా శారీ ఎలా ఉంది?